ఏ మడ్డ చూడు, మడ్డ గురించి మాటలు అయితే పైకారు పడతాం.
ఆ,
నా కొడుకు
కట్టేయి వీని, కట్టేయి వీని, వీని కట్టైనా కచ్చానా వీడు వెంకచ్చాడు పైకారు పట్టించేదంతా ఈ మునమోపి నా కొడుకు సింపాతి మోపి నా కొడుకు.
వారు ఎంత రా దిక్కు నాకు నూరు రూపాయలు వచ్చింది అనుకో, ఎనభై రూపాయలు నేను తీసుకుంటా, ఇరవై రూపాయలు నీకు ఇచ్చా.
ఏ నీకాడ కూల్లా కొడుకున్నా పుల్లయ్య,
ఆ.
అదేమన్నా నాన్న నేను తగలనా పుల్ల
ఈ మునమోసి నా కొడుకే వీడు పట్టించేదంతా నన్ను పైకారు వీడేనా వీడేనా నన్ను కుప్పగాడు ఉంటే శరీరం ఈతలు
ఏం లేదా మన వాళ్ళు ఏ ఉండరా
వాడు అట్లా
పోదా లౌడ పోదా వీళ్ళమ్మ తోడు నా నాకైతే
సంచి
మేము
ఇట్లాంటి అలవాట్లే లేవునా.
ఏ ఉండు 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 ఉండు.
చెప్పినా ఒరే ముండ గుద్దంగా వాళ్ళు వచ్చే
ఆ. రే
నేను
గుద్దలే కట్టే ఎక్కుతారా అని ఉచ్చలేసి మంగడుగుతారు, దెంగుతారు వాళ్ళు వచ్చే.
అన్నా, ఒక పూల కూడా నా తోటలోంచి బయటికి పోకూడదురా.
ఏమన్నా
మీరు ఎందుకు వచ్చారు నా తోటలోకి?
అయితే మేము పోతాంలేనా?
మీరు పోతే ఓ
ఏ నేను సూచి వ్యాపారానికి తెంగాలనిపిస్తుంది.
దొంగతనానికి వచ్చిన నా అడుగులు స- స- సంచులన్నీ మీరు తెచ్చుకోవాలి కదరా మాయనా.
మాడికాయలు వాడు పిలుచుకొచ్చి అన్న
నేను నా మడ్డగాని కాబట్టి అది నూరు రూపాయలు ఇచ్చి కొనుక్కుంటావు రెండు కేజీలు.
ఏం నా కొడుకురా. ఆ.
నా యాతుకుని ఏని ఇట్లాంటి పనులు.
వా వా
నూరు రూపాయలు ఇచ్చి కొనుక్కో.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఏంది నా ఈ గంపలేంది, ఇదేంది నా ఎక్కడన్నా ఇక్కడ దగ్గర వచ్చినావు?
నీకు చెల్లులేరా ఏం మాడికాయలు సీజన్ రాజీ, మాడికాయల సీజను
ఏంది నా కొడతారు నా తోటగాళ్ళు వచ్చి
ఎవరి సీజన్ రోడ్డు మీద బైపాస్లు వేసుకున్నాం డబ్బా ఇక్కడ తిన్నాం మేము లెక్క ఎన్నాళ్ళు బతుకులు బతాం రా మనము.
ఉచ్చలేసి మంగడుగుతారు, దెంగుతారు వాళ్ళు వచ్చే.
సార్ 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 ఏంటి సార్ అది?
ఉచ్చలేసి మంగడుగుతారు, దెంగుతారు వాళ్ళు వచ్చే.
ఏం మెట్ట కొత్త ఏం ఎన్నాళ్ళని బతావు రట నువ్వు?
కాదు నా వాళ్ళు వచ్చి కొడితే ఎవరన్నా దిక్కు.
ఏం దంగారు బైపాస్లు అమ్ముదాం పోయే మడ్డ పోతుంది ఏం ఎవరు అనేది?
బైపాస్ లో అమ్మేది కాదు, మన గుద్దలో లాటి ఈ కట్టే చెక్కుతారు. ఈ కట్టే తోటగాళ్ళు దొరికితే ఎన్నాళ్ళని ఇట్ట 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 ఎన్నాళ్ళని బతుకుతాంనా?
ఎన్నాళ్ళని బతావురట, ఎన్నాళ్ళని బతావట? ఇట బత్తే బెనమైన లాంగ్ అవుతాం పోయ్.
లాంగ్ దొరికితే గుద్ద ఇంక బతికే బతుకుతేనే ఉండదు.
ఏం కాదు పట్టుకో చెప్తా,
ఏంది నా
పట్టుకోరా నువ్వు దీని మీద దీని మీద పోయి సార్లే, నేను దీని మీద కోసుకో, నేను ఎతకచ్చుకుంటలే, నువ్వేం అవసరం లే, దాని మీద కోసుకో, నేను దీని సంచంతా మోసుకుంటా. ఎన్నాళ్ళు బతకర్రా బతికి నీ జంగితే మా సీజన్ బైపాస్లో అమ్ముతా నువ్వు దొరకని ఏం లేరా నీకేమో సీజన్ బాగుంటుంది.
దొరికితే మాత్రం నీ మీదకే. ఏంది నా పులేనా ఇట్లా ఈడ గుత్తులు గుత్తులు ఉన్నాయి, వాళ్ళు తోటగాళ్ళు ఉంటారునా?
ఓ చెప్తా, వాళ్ళు ఎవరు వచ్చినా కానీ గమ్మునుండు. నువ్వు కొమ్మ మీద వాళ్ళు వచ్చావనుకో, కొమ్మ మీద సిటారు కొమ్మలు కూకున్నాం, వాళ్ళు పోయినాక మళ్ళీ వద్దాం ఏం మట్టపోతుంది. వాళ్ళు వచ్చామనుకో కొమ్మ మీద సిటారు కొమ్మలు కూకున్నాం, వాళ్ళు పోయినాక మళ్ళీ వద్దాం ఏం మట్టపోతుంది.
వాళ్ళ చారని మనకి తెలియాలి కదా.
చెప్పు సప్పి రాదా
వాళ్ళు మెల్లగా వచ్చి మనం ఉన్నామని
ఏమి రారా నువ్వు కొయ్యిరా.
అది నువ్వు ఉత్తకాళ్ళు తెచ్చేవాళ్ళు.
ఉత్తకాళ్ళు రారు, మెట్టుతో రారులే. గుద్ద మూసుకుని కొత్తావా లేవా నువ్వు? బాగుపడతా ఉన్నాయా లేదా?
నేను నాకు నా భయం లేస్తుంది నాయనా.
ఏంటి భయం లేస్తుందా నీకు?
చెప్తే నువ్వు నేను మనుషులు చెప్పే మాట నువ్వు దెంగులు వచ్చే వారాలు చేయకు.
నువ్వు గుద్ద మూసుకో, పట్టుకో, దీని మీద కోసుకో సార్లు, ఎక్కువ ఏం వద్దులే, నాని మీద కోసుకో సార్లే. నేను ఈ సంచి మీద నేను కోసుకుంటా. నువ్వు గుద్ద మూసుకో, నా మాట నేను బాగుపడతావు, లేకపోతే మట ఊచిపోతావు.
ఒకవేళ ఇది కాయను కోసినాం పరిస్థితి ఏంది? వాళ్ళు వచ్చి దిగితే
వాళ్ళు ఏదైతే బాగాలేవు, గుత్తి తక్కువ ఉన్నాయి, దానికైతే బాగున్నాయి తప్పంగా.
విసుక్కోవడమే.
ఆడ కింద ఏలవలేక పుల్లయ్య
ఏ ఆ పైన ఎలా లేవు, కింద తెరబడతాయి. మాన గుద్ద మూసుకున్నా
మానెక్కాలంటే వాళ్ళు కొడతారు పుల్లయ్య మీతో.
ఏమి కొట్టర్లే కానీ గుంపను గుద్ద మూసుకున్నా బాగుంటుంది.
దే దే ఈ చెట్టేరా, ఈ చెట్టుకే బాగున్నాయి.
ఇదేనా? ఏం బా సుమారు పోయి
ఏమో పుల్లయ్య నా బయలు. కానీ ఎంత ఎంత తీసుకున్నా పుల్లయ్య?
ఎంత రా దిగ్గు నాకు నూరు రూపాయలు వచ్చింది అనుకో, ఎనభై రూపాయలు నేను తీసుకుంటా, ఇరవై రూపాయలు నీకు ఇచ్చా.
ఏ నీకాడ కూల్లా కొడుకున్నా పుల్లయ్య?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏం కూలి నా కొడుకు ఏం రాదు, అది కాదరా,
నువ్వే ఒక జీతగానివి, మళ్ళీ నేను నీ కింద జీతగానే.
జీతగాని కాదురా. ఎనభై రూపాయలు నేను తీసుకుంటే ఇరవై రూపాయలు నీకు ఇస్తే ఇంటికాడ ఉంటే ఏమొస్తుంది? మంట వస్తుందా?
నాకే గాడు పట్టి వచ్చాను దొంగతనానికి.
దొంగ
దెంగుతా ఈ చేపడమే తప్పు. మళ్ళా ఆ దొరికితే సగం సగం మిరపలు తినాలి, దొరి దొరకకుంటే సగం సగం లెక్క తినాలా.
నువ్వు అట్ట చేరులే పోయ్, తింటే ఇద్దరు తిన్నావులే, ఏం ఏం కుడతలే కానీ నువ్వు రోన్నే చెప్పేది నువ్వు.
అట్ట వేర్లేని నన్ను మటలు కురిపిద్దామనే వద్దులే పుల్లయ్య, నేను పోతున్నా. నాకు బాగా మెచ్చా అంటే వచ్చా, లేకపోతే లేకపోతే
నేను రూపాయలు నేను తీసుకుంటా, ఇరవై రూపాయలు నీకు ఇచ్చా, ఏమన్నా చేసుకో. ఇరవై రూపాయలు లేదులేరా, ఇరవై ఇస్తారా?
నలభై అన్నా అయిపో పుల్లయ్య. ఐదప్ప నే పట్టుకోలే పుల్లయ్య.
ఏమ్రా
నాకు ఒక ఇరవై అండి రా,
ఎవరు
ఏనా
నాకు ఒక ఇరవై అండి, నాకు ఒక ఇరవై అండి రా,
ఎవరు
ఏనా
నాకు ఒక ఇరవై అండి.
ఎవడ్రా నువ్వు దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు?
ఏ నా తోటలో పనికి వద్దామని ఎత్తుకున్నా అన్న.
పనికా మొత్తం విన్నా, మొత్తం విన్నా, మొత్తం
అన్న ఏనా
ఏందన్నా
కాయలు దింగడానికి వచ్చారు మీరు.
మేమా?
అట్ట కాదులే, మేము ఏదో పని మీద వచ్చామన్నా.
నా నా
ఏనా
ఈ సంచి ఈ సంచి
వీళ్ళమ్మ తోడు నా నాకైతే ఇట్లాంటి
మేము మా
ఏ ఉండు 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 ఉండు, ఇది ఆడు నేను చెప్పు, ఇది ఆడు నేను
అలవాట్లే లేవు నా.
ఆరున్నది నా మొత్తం
మా మామిడికాయలకి వస్తే గంప దెంగచ్చి మీరు
మా మాడికెళ్ళ కాదనా, నువ్వేం పొరపాటునా?
ఏన్నా మాడికాయలు పూత ఇంకా కుయలేనా
ఆకు
పూలా కాదురా, ఆ నుంచి చూస్తానా, ఆ చెట్టు చూసారా, ఆ చెట్టు చూసారా, ఈ చెట్టు
మాకు మాకు కనపలే కదా, కనప
చూసా పుల్లలు ఆకు ఎడ రాలిపోతే ఆడ పుల్లలు ఇంచుకున్నావు నా పుల్లయ్యనా అని చెప్తా అన్న.
చూసారా?
ఈ మధ్య మామిడికాయలు
పుల్లలు ఎంచుకున్నావు నాకు
సరే పుల్లలు ఇంచిన ఆడు పుల్లలు ఆడ మామిడికాయలు పుల్లలు ఇంచుతారు మీరు,
తెంగుదాం అంటన్నా. మామిడికాయ మామిడికాయలు రే మామిడికాయలు తెంగి రే మామిడికాయలు తెంగు
ఏనా ఇంచుకోదా? నేను దాని పుల్లలు ఉండవా?
ఆడుంటాయి.
పుల్లలు ఉండవా
చెప్పి నువ్వు పుల్లలు ఇంచుతా ఇంచుతా నాలుగు కాయలు మామిడికాయలు దెంగురో దళాలు దూసుకుని దెంగో మదం అంటుంది నా. పుల్లలు ఇంచుతా ఇంచుతా నాలుగు కాయలు మామిడికాయలు దెంగురో దళాలు దూసుకుని దెంగో మదం అంటుంది నా.
అయిపోయింది బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
అంటా అన్న.
అంటున్నా నా. నేనైతే నిజం నా సారీ, నేను అసలు అనలేనా.
మీరు ఇప్పుడు
ఎట్టా బుద్ధిలో
బ్యాగ్ ఒకటి పట్టుకో అన్నాడు పుల్లయ్యా.
సరే కవర్ దేనికి రా, సంచి దేనికి ఎత్తుకొచ్చినావు?
సరే పుల్లలకు నాకు ఇది నెత్తి మీదకి
సంచి ఈ సంచి కూడా మాదే, మామిడికాయల సంచి ఇది మాది.
అది మీదేనన్నా
తోటగాని మీదేనన్నా?
తోట మాది కాకపోతే మీ ఆయనదా?
మా నాయన నా
కావాలా నా వాళ్ళ నాన్న
ఏ నోరు మూయి, దొంగతనానికి వచ్చింది కాక మళ్ళీ మాటలు.
మీదలే. ఎవరన్నా చూసుకో మాట్లాడు.
ఆ సూచంట మాట్లాడినా ఏదో
ఏం
ఏ మడ్డ చూడు, మడ్డ గురించి నీ మాటలు అయితే పైకారు పడతావు.
నేనేం పల్లె నా, నేనేమన్నా నా పుల్లలు ఇచ్చుకున్నావు అనుకుంటే మాడి
మీరు మీరు బయటికి ఇప్పుడు పోయినట్టే మీరు
ఏంది నా
ఎవరికినా
కట్టేస్తామంటే ఎవరికి కట్టేస్తారు ఆగండి.
ఇంటికాడికా
ఎవరిని నా ఏ దానికి కట్టేస్తావునా?
నా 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 ఉన్నా నాకు
నీకు ఏం పని తోటలోకి?
తోటలోకి రాలే నా ఊరికి వచ్చి వచ్చి నువ్వు గుద్దాము పోయి నువ్వు మావాడేలే మా
ఎవరు నన్ను
మీ వాడు ఇద్దరు తోడు దొంగలే, ఇద్దరు అత్తనా కొడుకులే. నేను చూస్తానే ఉన్నా నుంచి.
చెప్పినా ఒరే ముండ గుద్దంగా వాళ్ళు
ఏ
నేను
వచ్చే గుద్దలే కట్టే ఎక్కుతారా అని చెప్పినా ఒరే ముండ గుద్దంగా వాళ్ళు
ఏ
నేను
వచ్చే గుద్దలే కట్టే ఎక్కుతారా అని.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే వాడిని తిట్టదని చెప్పరా.
యాడితో నా మడ్డింతో నా యాత్ సంపాదించాం లౌడ అంటే ఇట్లాంటి పనులు వచ్చి ఎప్పుడైనా దొరికిపోతావు.
రే ఇటు రాండ్రా. వాళ్ళ
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
కలంలోకి ఇద్దరు దూరినారు,
ఒరే ముండ గుద్దంగా నాకు నేర్పి ఆకురు ఇట్లాంటి పనులు.
నేను దూరలే నా నడుచుకుంటూ వచ్చినా.
కలంలోకి ఇద్దరు దూరి మడగలు దొంగతనానికి వచ్చినారు.
ఒరే సింపంజి మాము నా కొడుకు మెడలు పడి జంగాల యాడు చూడు పనులు చేస్తారు వాళ్ళు వచ్చి కట్టెలతో ఒళ్ళ కట్టెలతో దెంగుతారు గుద్ద పిర్రే పిర్రెలకు.
గంప ఈ ఎత్తుకొచ్చుకొని దోటి కట్ట కూడా దెంకొచ్చారు రా. దోటి కట్ట
అత్తయ్య యాపలు దొరికితే యాపలు ఇద్దాను కట్టెలు గమ్మునుడు.
దోటి కట్ట దెంగచ్చారు.
ఒరే ఇప్పుడు కూడా ఎక కాదులేనా, ఇప్పుడు కూడా ఎకశకలు దెంగితే వాళ్ళు దెంగుతారు.
ఏ అర్సాకు దోటి కట్ట దెంగచ్చారు. ఆగురా అర్సాకు, దోటి కట్ట దెంగచ్చి ఆడ పెట్టినారు పెరికి.
నా అటేమన్నా నాన్న నేను తగలనా పుల్ల
ఎవరన్నా ఈ ముండ మనిషి నా కొడుకే వీడు పట్టించేదంతా నన్ను పైకి వీడేనా వీడేనా నన్ను కొంపగాడు ఉంటే శరీ దెంగుతాడు ఈతలు
ఏం లేదా మన వాళ్ళు ఏ ఉండరా
వాడేది అట్లా
పోదా లౌడ పోదా అని
అవునా? అబ్బా.
ఉండరా ఉండు మాట్లాడుతున్నా. మన వాళ్ళు మాడిగాళ్ళకి వచ్చారా అబ్బా కోసి అన్నాన్ని పోయినారు. నా వాళ్ళు ఎప్పుడు వచ్చారు వచ్చారు నమ్మకాలు తెచ్చుకొని నడుచుకుంటా.
లే రానన్నా నువ్వు నడుచుకుంటూ వచ్చినా దూరలే.
సరే నువ్వు మీరు తొందర రాని, నా అడుగులు తాడదు కదా.
తాడున్నా కట్టేయి వీడిని కట్టేయి వీడిని వీడిని కట్టేనా మూడు బొట్ల
నా కొడుకు నేను
రేపు నా మడ్డ
కమ్ముది వీడిని మూడు బొట్ల కమ్ముదాంనా.
నేను నాన్న
మూడు బొట్లకు వాడిని ఒక నమ్ముతూ నిన్నేం చేయాలా?
వాడు చూడు నన్ను ఓన్నా వాడు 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 ఏమనుకోకుండా
నా ఏంది నా మనం మనం అంతా ఒకటే.
దూరం ఉండు వస్తాము.
ఏ నా దొబ్బుతా నాకే కరోనా రాలేనా
కరోనా కాదు, ఈ దొంగతనానికి వచ్చి దొంగనామంటారా?
నీకు ఈ పక్క తలకాయ తిప్పుకునే కాదు చెప్పినా మానాలు పోతాయి
కాదురా, దొంగ దొంగతనానికి వచ్చినారే ఉండరా,
నా నా
నాని.
దొంగతనానికి వచ్చినారే.
నేనైతే దూరలేనా,
ఏ ఉండు, దొంగతనానికి వచ్చిన అడుగులు సంచులన్నీ మీరు తెచ్చుకోవాలి కదరా మాయనా.
సంచులు కాలేదన్నా ఆడుంటే వచ్చి తీసుకున్నానన్నా.
ఉన్న సంచులే ఉన్న సంచులు పువ్వులాట పక్కన దెంగు. ఇప్పుడు దెంగేసేది వీడు, కట్టేసేది వీడిని, నన్ను ఏం చేయమంటావునా?
వీళ్ళని
నువ్వు సైడ్ కావకనా, నువ్వు ఆడుండు ఆడుండు.
అన్న వాడు ఇరికించుకోవాలనుకో
ఇద్దరు అత్తి కొడుకులే.
అంతేలేనా దావనమైన నిందలన్నీ మా మీద దెంగుతుంటే మేము పడతా ఉంటామన్నా.
నా అన్న లేదులేనా
దాని పోయిన అడుగులు అట్ట పోతారా, ఇటు రారు తోటలోకి.
ఆ వీడు దెంగచ్చానా, వీడు దెంగచ్చాడు పైకారు పట్టించేదంతా ఈ మునబాబి నా కొడుకు, షిబ్బాజీ మామ నా కొడుకే.
వారు వచ్చాం వారు వచ్చినా నా వారు వచ్చినా నేను సైడ్ వారు వచ్చినా
ఏం వారు వచ్చినారా? సరే
ఏ నువ్వు సైడ్ వారు లాలే, తోట మధ్యలో వచ్చిన గుద్దలే కట్టి చెక్కుతారు వీళ్ళు,
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
బాగా మధ్యలో చెక్కుతారులే
ఇద్దా మీ వాడే వస్తాను ఎంట మొండోడే.
వాడినా వాడిని ఏమో ఏమన్నావా నిన్న?
వాడిని ఏమన్నా
వాడిని నువ్వేమన్నావని గమ్మునున్నాడు వాడు.
ఏమన్నాడు అది? రే తోటకు నేను ఒప్పందం ఒప్పుకున్నారా కాలివెరికి రా పెరుగుదాం అన్నాడు.
ఇరిగి నేనేమో
మడ్డ
వాడు ఒప్పందం
ఏ అమ్మ
ఊడ్చి
అనుకున్నా, వాడు
నేను అనలేనా?
ఈ రాత్రుల వేరు కలిసింది వచ్చింది ఇప్పుడు.
ఒప్పందం అనుకున్నా.
అడ్డున్నా నేనేందో ఉన్నావు.
నా ఉన్న
ఉండునా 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 ఉండు ఉండునా
ఎన్న మానెక్కల్లా
మానెక్కించారు కొంచెం.
కొయ్యాలనా?
ఏ నిలబడు
ఇది ఎక్క వీని ఉరితా వేసి అల్లినా యాళ్ళిచ్చని నీ అక్క ఇది తెలివి వచ్చేది.
ఇది ఎట్ట యాలేరా? ఏ
ఏం మాట్లాడుతున్నావురా? మజాక్ అవుతున్నారు. తలకాయలు వలుగుతాయి ఒక్కొక్కని చెప్తున్నా.
వాడింది నన్ను అన్న తిట్టాడు
ఎట్ట యాలి నాకు తెలుసులే.
ఆ లేకపోతే నిన్ను తిట్టకుండా నన్ను తిట్టించుకుంటానా?
వాడిని వా
నువ్వు వాడిని దెంగ వాడిని తిట్టగా
ఆ
నేను జరగరాలనా?
దెంగుతాడా?
ఆ పెరగరాలే సంకరెక్కి కూర్చున్నా దెంగచ్చి కూర్చోబెట్టాడు.
నేను ఇన్నారా పాపం, నేను ఇన్నా వాడిని పిచ్చి నా కొడుకుని చేసి నువ్వు ఆడుకున్నావు. నేను ఇందాక చూస్తాను.
నేనే
ఆ చూసినావునా ఈడుమా
నువ్వు కుత్తాము పోయ్, నువ్వు మళ్ళీ నా పక్క కూర్చొని నిలబడాలా అని వాడు పిలుచుకొచ్చి నువ్వు పిలుచుకొచ్చేదేనా?
నేనేమల్లనా?
చూసా ఇన్నే పోయి మామిడికాయలు పెరుక్కుంటే ఏముండ్రా
నాకంతా నెక్కయుడు నెక్క తోడైతానంటారా.
నారా
నువ్వు పోతే ఇంకోడు, ఇంకోడు పోతే నువ్వు.
నేను
కాదు, మామిడికాయలు పెరుక్కుంటే
లెక్క నువ్వు ఊరికి శని పోయింది అనుకుంటే మళ్ళా తుచ్చి తగిలినా కుదురా.
ఏ అర్సాకురా అర్సాకురా అర్సాకు.
నువ్వు ఏమన్నా పని చేసుకో.
మామిడికాయలు పెరుక్కుంటే వానికి ఎనభై ఇరవై ఎనభై తీసుకొని వానికి ఇరవై ఇచ్చావా?
ఆ సున్నా అది న్యాయం పన్నా, అది పద్ధతేనన్నా?
గిన్నె కొడుకున్నా
యాభై అయినా ఇచ్చే మేలు
ఏం నా కొడుకు నువ్వేటన్నా కొడుకు అటన్నా నమ్మి నా నా తోటలోకి వచ్చినావా? మీకు గుత్త ర్యాంప్ ఈ రోజు.
ఉన్నా కాదున్నా నీకు దెంగినాడని బాధనుందే కట్టేయకుండా ఇంకా
ఓరే కట్టి తెంగుతారు ఉండి కొంచెం వాడిని పొట్టుకుతాను.
ఉండు నా నా కా
నువ్వు మాట్లాడాకు, నాకు మండుతుంది నాకు.
నా నన్ను పెట్టుకున్నా మీ తోటలో కాపులంట.
నువ్వు నా మడ్డ వచ్చి మొత్తం అమ్మి తెంగుతావు నువ్వు.
ఇట నా కొడుకులు డైలీ పది మంది వచ్చంటారు.
నేనే
నువ్వు
ఏనన్నా మా డగనే మొన్న నా యాత మా ఇంట్లో ఊరగాయ పెడతా
అదో
శతకోటి దండాలు.
ఉన్న ఇదైతే ఇప్పుడు రాదని పుల్లలు మాడికాయలకైతే రాలనా
ఉన్నా.
అమ్మాయిరా మామిడికాయలకు వచ్చినావు నువ్వు.
ఇప్పుడు దాకా
రాలనా నిజంగా నా పుల్లలకు వచ్చినా నా సంచి అందుకని నా చుట్ట
సరేరా, అప్పుడు అంతా వానాకాలం అంతా రా అన్నావు, ఈ ఎండాకాలం ఎందుకు వచ్చినావు? కాపు
ఎండగాలంటాయి కాబట్టి నా వానల కాలం అయితే పచ్చిగా ఉంటాయి.
ఎండగా వానాకాలం అప్పుడు పడిపోతారు అన్నీ, అప్పుడు రావాలిరా ఎల్లిపుగా.
ఎవరు అన్నా నా ఎండగాలంటాయి కాబట్టి పుల్లలే ఏరుకో ఏరుకో
యాడికి యాడికి ఈ నటనలు ఈ నటన ఈ నటన వద్దు బా బాబు.
నేనేందో కట్టె పుల్ల లేరుకోపోతామన్నా.
పుల్లలు ఏరుకుంటాంలేనా
ఈ ఒక పూల కూడా నా తోట నుంచి బయటికి పోకూడదురా.
ఏనా
మీరు ఎందుకు వచ్చారు నా తోటలోకి?
అయితే మేము పోతాంలేనా?
మీరు పోతే మీరు పోతే ఏది ఉండేది ఎందుకు?
నువ్వు ఎన్నో తోట కాపు కోసుకో, లేకపోతే నువ్వు తెంకోమో మేము కోసుకొని పోతాం.
మీ నాయనదా?
లేకపోతే మీ చేసేదా?
ఏ నువ్వు ఇప్పుడే మర్యాద గమ్మున వదిలిపెట్టే ఎన్నో ఏదో వాడిని కొడతా అని చెప్పినా.
నా నువ్వు వెండి చేను పెట్టి వెండి మాదిరి చేయకున్న యాక్షను.
అవునా, సరే సరే,
మేము పోతాంలే నా రామ్
ఈ పైకన్నా ఏ నేను సూచి అప్పానికి జంగాలనిపిస్తుంది.
ఒక రోజు
యాపమాన గారు మాడికాయ ఇది.
మీ ఇద్దరు మలమల తెంగించుకోండి, కొంచెంసేపు ఉంటే వస్తుంది మన తాడు గీడు అన్నీ వస్తాయి.
మాడికే మాను
లేదా నా అన్న మీ పుల్లలు కావాలంటే నీ పుల్లలు నువ్వే చూసుకున్నా ఈసారి రాములన్నా.
సరే నిజం చెప్పురా, నువ్వు పుల్లలకు వచ్చినావా మాడికాయలకు వచ్చినావా?
మాడికాయలు వాడు పిలుచుకొచ్చి అన్న.
నేను నా మడ్డగాని కాబట్టి అది నూరు రూపాయలు ఇచ్చి కొనుక్కుంటావు రెండు కేజీలు.
ఏం నా కొడుకురా?
నా యాతుకుని చేయని ఇటారి పనులు
వా నూరు రూపాయల నుంచి కొను.
వా ఎవరు మా తోటలోకి వచ్చినాను
కాదున్నా. మేము ఎందుకు నా ఎవరు వచ్చారన్నా?
మీ తోటలకి మీరు మా వాళ్ళే
రాములన్న ఉన్నా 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 ఏనా
యారు ఇక్కడ మీ ఛానల్ దొంగతనం
దొంగ
ఎవరు నా వీడు దో వీడు
దేనికి
దొంగ నువ్వు
ఉండునా
గువ్వలకి దెంగ ఏమి?
నోరు కట్రా
ఉన్నా నా పోతాం రానన్నా.
నన్ను కట్టిస్తారనా?
లేదు
ఏందన్నా ఇద్దరు కట్టేస్తారా నా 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 రాములన్నా ఉన్నా రాములన్నా
కట్టు దొంగ. ఏ
నా ఉన్నా ఉన్నా నాకు
అన్నా
ఏ లే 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 లే, నిలబడు.
పోనా అన్న, వాడు దూరు దూరు దొంగకొని పోతున్నా, సందు ఉంది.
ఏ నిలబడు.
పోనా
కొంచెం బిరుగొట్టిన వీడు తప్పించుకుంటాడు.
మీ
యాడి కట్టేది కట్టేది
యాడి పోనా పోనా అన్న.
వాడు ఆడ తప్పించుకో, అయిపోయిందిలే కానీ.
లా
అయ్యో
ఏది నా మీద పడుతున్నావు?
సజినంత నువ్వే నీ అక్కని నీ అక్క నేను పొడిచాకే
నేనేమన్నా నేనే నా రాముడన్నా.
కాదురా, ఇప్పుడు తోటలు తోటలకి దొంగతనానికి వచ్చి ఏమని అంటే మేము ఇన్నాళ్ళు
మొన్న ఇప్పునా.
ఇది ఇప్పుడు ఈడేంద్ర.
పెంచుకొని చేసింది ఎందుకు?